Right, breaking news చూస్తున్న ఉత్తరాంధ్ర పర్యటనలో ఉన్న ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విశాఖలో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణతో సమావేశమయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఇప్పటికే జనసేనలో చేరుతున్నట్లు కొణతాల ప్రకటించాక కూడా షర్మిల వెళ్లి భేటీ కావడం ఆసక్తి కలిగిస్తుంది. ఉత్తరాంధ్ర పర్యటనలో ఉన్న ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విశాఖలో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణతో సమావేశమయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఇప్పటికే జనసేనలో చేరుతున్నట్లు కొణతాల ప్రకటించాక కూడా షర్మిల వెళ్లి భేటీ కావడం ఆసక్తి కలిగిస్తుంది. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు ఫోన్ లైన్ లో. రైట్ వాసు, చెప్పండి, ఒక పక్క కొణతాల జనసేనలో చేరుతున్న ప్రకటించినప్పటికీ కూడా షర్మిల భేటీ కావడం ఏ విధంగా చూడొచ్చు, దీని వెనక కారణమే ఉండొచ్చు?
రెజీనా, వాస్తవానికి షర్మిల పిసిసి అధ్యక్షులు అయితే కాంగ్రెస్ లో వైఎస్ తో చాలా సన్నిహితమైనటువంటి కొణతాల లాంటి చాలా మంది మాజీ మంత్రులు కాంగ్రెస్ లో చేరతారనే ప్రచారం చాలా ఉధృతంగా జరిగింది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర నుంచి ఆమె ప్రచారం ప్రారంభించారు. ఈ పరిస్థితిలో ఉత్తరాంధ్ర ఉన్నటువంటి సీనియర్లు అందరం కూడా ఆమె కలిసే పని పెట్టుకున్నారు. ఇవాళ ఇచ్చాపురం నుంచి కూడా మొత్తం పిసిసి అధ్యక్షురాలుగా ఒక సమావేశాలతో మొత్తం శ్రీకారం చుట్టారు. ఆ రేపు కార్యకర్తలతో కూడా మూడు జిల్లాలు మూడు జిల్లాలు చొప్పున కార్యకర్తలతో సమావేశం ఇవాళ మొత్తం అక్కడ ఇచ్చాపురంతో అయింది. రేపొద్దున్న ఉత్తరాంధ్రలో భాగంగా శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి ఇవన్నీ కూడా మొత్తం అన్ని ఆమె పర్యటిస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రులు ఆ తండ్రితో సన్నిహితంగా ఉన్నటువంటి సీనియర్ లీడర్ని కలిసే కార్యక్రమం పెట్టుకున్నారు. అందులో భాగంగానే కొణతాలను కూడా ఇవాళ విశాఖలో ఇప్పుడు భేటీ అవడం జరిగింది. ఈ భేటీ ప్రధానంగా తన కుమారుడి వివాహానికి ఆహ్వానించినట్టుగా చెప్తున్నప్పుడు కూడా రాజకీయ అంశాలు కూడా రావడం జరిగింది. Regina.
Right, thank you Vasu.